మన సమాజంలో ఎక్కడ చూసినా ఒక మాట వింటాం, అమ్మాయి అంటే చిన్న చూపు. కానీ ఎందుకు? చిన్నప్పటి నుంచి అమ్మాయి, అబ్బాయి ఇద్దరూ సమానంగానే పుట్టారు, సమానంగానే పెరిగారు. అయినా పెరిగిన తర్వాత అమ్మాయిని తక్కువ చేసి చూడటం ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడం చాలా అవసరం. చిన్నప్పుడు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి పుట్టారని అనుకుందాం. అందరూ బాబును చూసి హర్షిస్తారు, మన వంశాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే పాపను చూసి, ఇంట్లో పనులు నేర్చుకుంటుంది అని అంటారు. కానీ నిజం ఏంటంటే, ఈ వయసులో వాళ్ళిద్దరూ ఒకేలా ఉంటారు. నడవడమూ ఒకేలా, మాట్లాడటమూ ఒకేలా, ఆటలాడుకోవడమూ ఒకేలా. ఇక నేర్చుకోవడంలో, చాలాసార్లు అమ్మాయి అబ్బాయి కంటే వేగంగా నేర్చుకుంటుంది కూడా. స్కూల్లోకి వెళ్ళిన తర్వాత పెద్ద తేడా ఉండదు. ఒకే టీచర్, ఒకే పుస్తకం, ఒకే పరీక్ష. చాలా సందర్భాల్లో అమ్మాయే ముందు వరుసలో నిలుస్తుంది. అంటే చదువులోనూ, తెలివిలోనూ అమ్మాయి తక్కువ కాదు. కాలేజీలోనూ అదే పరిస్థితి. డిబేట్స్, ఎస్సే పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు అమ్మాయిలు సత్తా చాటుతూనే ఉంటారు. కానీ సమాజం మాత్రం ఒక్క మాట అంటుంది, అమ్మాయి అయినా చదివి ఏమి లాభం? కానీ ఆ లాభం ఒక్క అమ్మాయికి కాదు, కుటుంబానికే, సమాజానికే ఉంటుంది. పెరిగిన తర్వాత అమ్మాయి జీవితంలో రెండు మార్గాలు ఉంటాయి. ఒకదాని పేరు వర్కింగ్ ఉమెన్, ఇంకోది హౌస్ వైఫ్. కానీ రెండు పాత్రలలోనూ త్యాగం ఒకటే. వర్కింగ్ విమెన్ ఉదయం ఇంటి పనులు పూర్తి చేసి ఆఫీసుకి వెళ్ళి రాత్రి మళ్లీ కుటుంబాన్ని చూసుకోవాలి. సమాజానికి సాయం చేయడమే కాకుండా, ఇంటికి ఆదాయం కూడా తెచ్చిపెడుతుంది. హౌస్వైఫ్ మూడు వందల అరవై ఐదు రోజులు, ఇరవై నాలుగు గంటలు కుటుంబానికి మాత్రమే అంకితం అవుతుంది. వంట చేయడం, ఇంటి శుభ్రత, పిల్లల చదువు, పెద్దల ఆరోగ్యం చూసుకోవడం, ఇవన్నీ జీతం లేకుండా చేస్తుంది. అసలు హౌస్వైఫ్ అంటే life time full time job. కానీ దురదృష్టం ఏమిటంటే, నువ్వు ఇంట్లో ఏం చేస్తావు అనే మాటలు వింటుంది. కానీ నిజం ఏమిటంటే, ఆమె చేసే ప్రతి పని కుటుంబాన్ని నిలబెడుతుంది. సమాజం అమ్మాయిని ఎప్పటికీ చిన్న చూపే చూస్తుంది. చదువుకున్నా, ఎంత చదివినా ఇంటి పనులే కదా. పని చేసినా, ఆఫీసుకి వెళ్ళి ఏమి సాధిస్తావు? ఇంటి దగ్గరే ఉన్నా, మూడు వందల అరవై ఐదు రోజులు ఇంట్లో ఉంటూ ఏం పని చేస్తుంది?
అంటే ఏదైనా చేసినా చిన్న చూపే. కానీ ఆ చిన్న చూపు వెనుక ఉన్న సత్యం ఎవరు గమనించడం లేదు. అమ్మాయి ప్రతి నిమిషం త్యాగం చేస్తుంది, ప్రతిరోజు సమాజానికి తోడ్పడుతుంది. అందుకే అమ్మాయిని గౌరవించాలి. ఆమె వర్కింగ్ ఉమెన్ అయినా, హౌస్ వైఫ్ అయినా ఆమె పని, ఆమె కష్టాలు, ఆమె సహనం ఇవన్నీ అమూల్యం. గౌరవమే ఆమెకు ఇవ్వాల్సిన నిజమైన బహుమతి. అమ్మాయి అంటే చిన్న చూపు కాదు, గొప్ప చూపు కావాలి. ఆమెను గౌరవిస్తే కుటుంబం వెలుగుతుంది, సమాజం నిలుస్తుంది, దేశం ముందుకు వెళ్తుంది. ఒక అమ్మాయి తల్లిగా, అక్కగా, అక్కచెల్లెగా, స్నేహితురాలిగా, ఉపాధ్యాయిగా, వైద్యురాలిగా అనేక రూపాల్లో నిలుస్తుంది. ఆమె లేకుంటే జీవితం అసంపూర్ణం. అందుకే గుర్తుంచుకోండి, అమ్మాయి అంటే చిన్న చూపు కాదు, గౌరవం ఇవ్వాల్సిన గొప్ప రూపం. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. యత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్రాఫలాః క్రియాః. ఎక్కడ స్త్రీలను గౌరవిస్తారో, పూజిస్తారో అక్కడే దేవతలు సంతోషంగా నివసిస్తారు. ఎక్కడ స్త్రీలను గౌరవించరో, చిన్న చూపు చూస్తారో అక్కడ చేసే అన్ని పనులు ఫలించవు.